పత్రిక నాలుగో వచ్చి ప్రభువు నందు ఆనందించుడి మరలా చెప్పు ఆనందించుడి మీ సహనము సకల జనులకు తెలియబడనీయుడు ప్రభు సమీపంగా ఉన్నారు దేనిని గురించి చింతింపకుడి కానీ ప్రతి విషయంలో ప్రార్థన విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకంగా మే విన్న పండు దేవునికి తెలియజేడి అప్పుడు సమస్త జ్ఞానములకు మించిన దేవుని సమాధానము యేసు క్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు కావలి ప్రార్థన చేసుకున్నాము ప్రార్థన ఎవరు అర్వదు పరలోకమందున్న మా తండ్రి పరిశుద్ధుడు దేవా నీకు స్తోత్రమునైనా స్థుతులు తండ్రి స్తోత్రముడు మహోన్నతుడవు మహాగనుడవు మహిమ స్వరూపుడవు మా స్థుతులకు సకల కార్యములకు కారణభూతుడు మీకే స్థుతులు తండ్రి స్తోత్రము గడిచిన దిన కాలములు సమయములు అన్నింటిలోనూ మీ కృపా క్షేమము కాపుదల మీ సన్నిధి భద్రత మాకు తోడుగా ఉంచి మీ ప్రియకుమారుడు మా రక్షకుడునైనా క్రీస్తు సునాములు మమ్మల్ని జ్ఞాపకం చేసుకొని ఈ యొక్క దినమందు ఈ విధంగా మేమందరమును ఈ స్థితిలో కూడుటకై మీరు ఏర్పాటు చేసిన స్థితిని బట్టి మేము స్థుతిస్తూ ఉన్నాం తండ్రి ప్రార్థించి ఆశించిన రీతిగా ఆయన మీ పిల్లల పక్షంగా రేపటి ఎల్లుండి జరగనైన వివాహ దినం కొరకై మీ పిల్లలు మీరు సిద్ధపరిచి ఉన్నారని నమ్ముతూ ఉన్నాం ఇదిగోనైనా శివుని బట్టి సంచను బట్టి వారి ఇరుపక్షాల కుటుంబాలను బట్టి నేను స్థుతిస్తూ ఈ దిన మందు ప్రభు జరగనైన వివాహం కొరకై ఆయన కుమార్తెను వధువుగా సిద్ధపరుస్తూ ఉండగా సహాయం చేయండి చేయుచున్న వాటిలో విగ్రహ సంబంధమైనవి ఏవైనా ఉన్నట్లయితే దయతో క్షమించండి జరగనైన వివాహ కార్యక్రమము మీకు మయమకరంగాను ఇరుపాక్షాల కుటుంబాలకు దీవెనకరంగాను ఇరు రవణస్తులకు ఆశీర్వాదకరంగా చేరవచ్చిన అందరికీ సంతోషకరంగా ఈ కార్యక్రమాన్ని ముందు ఉంచుతున్నాం సహాయం చేయండి ఈ సమయం ముందు జరుగుతున్న ప్రతి విషయంలో కూడా మీరు తోడుగా ఉండండి అందరికీ మంచి మనసు దయచేయండి లేఖనంలో చెప్పినట్లుగా ప్రతి విషయంలోనూ మీ యొక్క చిత్తాన్ని తలంచుకుంటూ మా కార్యాలను జరిగించుకునే భాగ్యం దయచేయండి ఎటువంటి తొందరలు లోటుపాట్లు లేకుండా సహాయం చేయండి ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి ఇరుపక్షాల కుటుంబాలని ఇరుపక్షాల తల్లిదండ్రులని ఈ స్థలంలో చేరవచ్చిన రక్త సంబంధికులు బంధువులు కూడా మీరు జ్ఞాపకం చేసుకోమని కార్యక్రమాన్ని జరగైన ప్రతి విషయాన్ని మీ చేతికి సమర్పించుకుంటూ ఈ మనవులను మీ ప్రియకుమారుడు మా రక్షకుడు మీద దేశ క్రీస్తు ప్రార్థించి పొంది ఉన్నాం మా పరమ తండ్రి